Welcome back to our channel JOY'S TRENDS vlogs. ఇప్పుడైతే మనం ఉన్నామండి మన సబ్స్క్రైబర్లందరికీ ఎంతగానో ఇష్టమైన shop one and only Guntur city market మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో సూపర్ వీడియో. ఎందుకంటే వీడియో రిలీజ్ అవ్వటం ఆలస్యం, షార్ట్ రిలీజ్ అవ్వటం ఆలస్యం. ఫస్ట్ అయితే ఏం కామెంట్ పెడతారు, సిస్టర్ ఈ షాప్ నుంచి సింగిల్ పీస్ ఇప్పించండి, సింగిల్ ప్రైస్తో ఇప్పించండి అని అడుగుతూ ఉంటారు కదా. సింగిల్ వీడియోతో సింగిల్ పీస్ ఇచ్చేటట్టుగా, ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేటట్టుగా మంచి వీడియో, మంచి కలెక్షన్ తీసుకొచ్చేసాను అనమాట. ఇస్తే ఇస్తే అలా అలా ఇలా ఇవ్వకూడదండి, the best ఇవ్వాలన్నమాట. కొంచెం లేట్ అయ్యింది నాకు తెలిసి, మళ్ళీ ఎప్పుడో సింగిల్ వీడియో నాకు కూడా తెలీదు కాబట్టి కొంచెం మంచి కలెక్షన్. ఎందుకంటే బాతిక్ కాటన్ అనమాట. ఎంత హైఫైగా ఉందంటే మామూలుగా లేదండి. ఇవన్నీ కూడా షోరూంలో దొరికే కాటన్ అనమాట. ఇప్పుడు ఏంటంటే వీడియోలో సింగిల్ తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాము ఏపీ అండ్ తెలంగాణ వరకు. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇంకొకటి కూడా వీడియో కొంచెం లెంత్ ఉంటుంది. ప్రతి చీర కవర్లు తీసానండి, ప్రతి చీర కవర్లు క్యాటలాగ్స్ ఇదిగోండి మీకోసమే క్లారిటీగా ఉండాలి. ఇలా కవర్లు తీసేసి ప్రతి చీర ఇలా క్యాటలాగ్స్ చూపిస్తూ ప్రతి చీర మీకు నీట్గా చూపిస్తాను. ఎందుకంటే ఇంకొక 2 రోజుల్లో స్కూల్స్ ఓపెన్ చేస్తున్నారు, కాలేజెస్ ఓపెన్ చేస్తున్నారు, ఆఫీసెస్ ఓపెన్ చేస్తున్నారు. చాలా మంది ఉమెన్స్, వర్కింగ్ ఉమెన్స్ ఇళ్ళని వదిలి అండ్ వారి వారి అంటే ఉద్యోగాల్లో బిజీ అవబోతున్నారు అనమాట. ఇలాంటి టైంలో ఈ కలెక్షన్ బెస్ట్ కలెక్షన్ అండి. చాలా మందికి కాటన్ కట్టే అలవాటు ఉంటుంది, అది కూడా డిఫరెంట్గా చూడండి ఎంత డిఫరెంట్ కాటన్ అసలు చూడండి, ఫోటో చూడండి. ఇవన్నీ కూడా ఆన్లైన్లో ట్రెండ్ ఉన్నాయండి. దాదాపు 900, 1000 వరకు ఉంటాయి అనమాట ఈజీగా. 499 ఫ్రీ షిప్పింగ్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ షాప్ అడ్రస్ తెలిసిన Surat Bombay discount store and Guntur city market 101, 102, 103, 104, 101, 102, 103, 104, ఈ షాప్ 4 మనవే అనమాట. లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. First colour wine colour combination with మనకి వచ్చేసరికి బార్డర్ ఇదనమాట. అండ్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ మెత్తటి బాతిక్ కాటన్ అండి, మిస్ చేసుకోవద్దండి. ప్రైస్ వచ్చేసరికి 499 ఫ్రీ షిప్పింగ్. అండ్ ప్రతి కలర్ నేనైతే ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంది. నెక్స్ట్ కలర్ అనమాట, పింక్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి మనకి బార్డర్ అనేది చూడండి క్లియర్ కట్ గా జస్ట్ 499, 499 మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇది మాత్రం జాక్ పాట్ ఐటమ్ అనమాట. అండ్ లావెండర్ విత్ మనకు వచ్చరికి ఎల్లో కలర్ కాంబినేషన్, పళ్ళు బ్లౌజు క్లియర్ కట్ గా మీకైతే ఫోటోలో కనబడుతూ ఉంటుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి సారీ అనేది మనకి బాటిల్ గ్రీన్ అండ్ మనకి బార్డర్ వచ్చేసరికి వైన్ కలర్ అనమాట. చూస్తున్నారు కదా, క్రాక్ అయితే ఉంది. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి మంచి సీ బ్లూ కలరు. ఇదిగోండి మనకి బార్డర్ అంతా బాతిక్ మీరు చూసుకోవచ్చు.
ఈ చీర ఎత్త ఒకసారి కింద కింద ఫోటో సరిగ్గా రాలేదు.
ఇదా bottle green and wine colour.
yes, Okay, అది పెట్టేసి
Group లో వీలైతే ఫొటోస్ కూడా మా సిస్టర్ అయితే షేర్ చేసేస్తుంది మీకు. అండ్ మీరు అవి కూడా చూసుకోవచ్చు అనమాట. అండ్ మంచి అంటే water blue colour combination really nice అండి. అండ్ నావీ బ్లూ విత్ మనకి పోచంపల్లి డిజైన్. ఇదిగోండి ఫోటో అనమాట. రియల్లీ రియల్లీ నైస్. అరిటాకు పచ్చ చాలా బాగుంది. Very very nice. Single తీసుకోవచ్చండి ఫ్రీ షిప్పింగ్ తో 499 ఓన్లీ అనమాట. ప్రతిసారికి బ్లౌజ్ అయితే ఉంటుంది. పెట్టినా ఇవన్నీ పక్కన పెట్టినా లేకపోతే గ్రే కలరు
పెట్టే. అంటే ఫోటో ఎత్తు పట్టుకుంటున్నావు కదా, అలా పెట్టి.
భలే ఉంది. పళ్ళు బ్లౌజ్ చూడండి సూపర్.
క్లాస్ ఐటమ్.
ఇది బ్లౌజ్ తులసి
అవునవును,
Grey colour. And one more వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ లావెండర్ అనమాట. రియల్లీ నైస్ అండి. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి one more beautiful brick colour and మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. ఇదిగోండి మన ఓ ఫోటో తిరగ just 499 free shipping, Guntur city market, Surat Bombay discount store.
ఇటు చెప్పు, వదిలేసి.
Blue shade. ఇదిగోండి బార్డర్ అంతా కూడా చిలకపచ్చ అనమాట. పళ్ళు అనేది రియల్లీ నైస్ అండి. ఫోటో పెడుతున్నా చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. జస్ట్ కేవలం 499. చెప్పాం కదండి వస్తే అలా ఇలా రావని చెప్పేసి. మంచి నాచు గ్రీన్ కలర్ అనమాట. రియల్లీ నైస్ అండి. ఇదిగోండి మనకి photo ball design and border అంతా బాతిక్ బార్డర్ అనమాట. ఫుల్ కలర్ గ్రే కలర్ కి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్, 499 రూపాయలు free shipping. And next one వచ్చేసరికి మంచి చిలకపచ్చ గ్రీను, పెద్ద పెద్ద మనకి డిఫరెంట్ అనమాట. పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి, హైబస్కస్ ఫ్లవర్స్. ఇదిగోండి మీకు పళ్ళు బ్లౌజు అన్ని కూడా అసలు బాగుంది జీబ్రా లైన్స్ తో. వెరీ నైస్ అండి. డిఫరెంట్ ప్యాటర్న్, చాలా హెవీ గిరాకు ఉంటుంది. అసలు అంటే అసలు మిస్ చేసుకోవద్దండి. One more beautiful thick navy blue colour, super ఉంది. Just 499 rupees free shipping అండి. And grey and black colour combination and మనకి వచ్చరికి కలావరి హార్ట్ డిజైన్ అనమాట. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది, బ్లాక్ వచ్చింది అనమాట. చాలా బాగుంది. చూపించమంటావా? ఇది సూపర్. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. 499 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లావెండర్ విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్. ఇది లావెండర్ పర్పుల్ అనమాట. చాలా బాగుంది. ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది తెలిసి, మనం ఒక కలర్ చూసాం కదా, ఇంకో కలర్ వచ్చేసరికి grey and lemon yellow, crazy combination, really nice. And next ఒక కలర్ చూపిస్తాను నేను. అసలు చూడండి పింక్ లైన్స్ డిఫరెంట్గా ఉంది, స్ట్రైట్ లైన్స్ అనమాట. జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందాక మనము ఒక గ్రీన్ కలర్ సారీ చూసాము, ఇట్లా లైన్స్ వచ్చి పళ్ళు గుర్తుంది బ్లౌజ్, దానిలోనే మనకి ఎల్లో కూడా ఉంది, మ్యాంగో ఎల్లో కలర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. సో ఇవే కాదండి, పట్టు చీరలు అయితే ఫుల్ స్టాక్ వచ్చిందండి అసలు తక్కువ ప్రైస్కి. ఇది పళ్ళు చాలా అట్రాక్టబుల్గా ఉంది. అంతే ఏంటంటే ఇలా డైమండ్ చెక్స్ ప్రొవైడ్, ఇది బ్లౌజు. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి ఇలా డైమండ్ చెక్స్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది పర్ఫెక్ట్ ఆర్మీ గ్రీన్ అండి, అంటే రేరు ఇలాంటి కలర్స్ దొరకడము. ఇది చూడండి ఒక సైకిల్ డిజైను, ఇలా కిందంతా కూడా లైన్స్. ఇది వచ్చేసరికి మంచి మనకి ఇంకు బ్లూ షేడ్ కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి batik design, batik cotton. And online లో మనకి ఫుల్ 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 ట్రెండ్ ఉన్నాయి. అండ్ మనకి 1000 వరకు రేట్ ఉంది, కానీ మనం ఇస్తున్నామండి మన Guntur city market Surat Bombay discount store నుంచి సింగిల్ తీసుకోవచ్చు. విత్ మీకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. ఎన్ని కావాలని బుక్ చేసుకోండి. అలానే మనకి రాయల్ బ్లూ విత్ మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది. Maroon and white, yellow, full full. Next ఈ కలర్ అయితే నాకు తెలిసి కొంచెము తొందరగా అయిపోయిద్ది. గ్రే, బ్లాక్ అండ్ వైట్. ఇది బార్డరు డైమండ్ షేప్ అనమాట బ్లాక్ మీద. ఇది ఫ్లవర్స్ డిఫరెంట్ గా ఉంది, షేడెడ్, భలే ఉందండి చీర అయితే మాత్రం. జస్ట్ 499 రూపీస్ ఓన్లీ అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్ కి ఇదంతా కూడా మీకు పళ్ళు షేడెడ్ చూస్తున్నారు కదా, Rama green and blue colour combination shaded అనమాట. రియల్లీ నైస్ అండి. సారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. Just 499 free shipping. And one more beautiful brick colour అనమాట. బ్రిక్ కలర్ కి మనకి blue colour combination and free shipping కూడా ఉంది. అస్సలు అంటే అసలు మర్చిపోకండి. అలానే క్రీమ్ విత్ మనకి వచ్చేసరికి మంచి నెమలి పింఛం బ్లూ కలర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. One more beautiful peacock green, అలానే మనకి వచ్చేసరికి పింక్ షేడ్ అనమాట. చూడండి, మనకి అంతా కూడా డిజైనరీ ప్యాటర్న్, కాటన్ సారీ అంతా కూడా డిజైనరీ ప్యాటర్న్ వచ్చింది. ఇది చూడండి, మనకి చిన్న డాట్ డిజైన్, అంటే ఐస్ బ్లూ గ్రే అనమాట. Dot design border pattern really really nice అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ కలర్ అయితే చూపిస్తున్నాను, బాటిల్ గ్రీన్ విత్ అంతా కూడా లెహరియా లైన్స్ అనమాట. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ 499, మనకైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇది అంటే స్పెషల్ వర్కింగ్ ఉమెన్స్ కోసం వాళ్ళు చేసే జాబ్స్ మీద మనం రెస్పెక్ట్ తో మనం ఇస్తున్నటువంటి స్పెషల్ కలెక్షన్ అనమాట. సారీ చూడండి ఎంత బాగుందో. మనకి వచ్చేసరికి army green and wine colour combination. And one more beautiful వచ్చేసరికి మనకి పర్పుల్ బ్లూ కలర్ కి మెజంతా పింక్, బ్లౌజ్ వచ్చేసరికి మనకి మెజంతా కలర్ అయితే వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇప్పుడు ఇక్కడ డిజైనర్ శారీ చూపిస్తాం మీకు, కొంచెం సంథింగ్ డిఫరెంట్ గా ఉంటది. బ్లూకి మనకి ఫ్లవర్ ప్యాటర్న్ బార్డర్ వచ్చి అండ్ మనకి బ్లౌజ్ అంతా చూడండి సేమ్ ఎగ్జాక్ట్ ఫోటోలో చూపించినట్టే. జస్ట్ ప్రైస్ 499 రూపీస్ ఓన్లీ అండి. ఫ్రీ షిప్పింగ్ ఉందండి.
ఈ ఫోటో ఇందులో పెట్టు.
మీరు మర్చిపోతారేమో, నేనైతే స్క్రోల్ చేస్తానండి ఫ్రీ షిప్పింగ్ ఉందని. ఇది మనకి బ్లూ షేడ్ కి అంతా కూడా తంబూరాల డిజైను, నైస్ అండి. ప్యూర్ బాతిక్ కాటన్. అసలు పళ్ళులు బ్లౌజులు అయితే ఇచ్చి పడేశారు. ఒక్కొక్కరు రెండు మూడు తీసుకున్న వర్కింగ్ ఉమెన్స్ అసలు హ్యాపీగా కట్టుకోవచ్చు అసలు. అసలు అంటే ఎందుకంటే మీరు ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి ఇలాంటి ఛాన్స్ ఆఫర్లో వచ్చినప్పుడు ఎందుకు మిస్ చేసుకోవడం. లైట్ సిల్వర్ క్రీమ్ మీద మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది. ఈ కాంబినేషన్ చాలా మంది ఇష్టపడతారండి, ఎందుకంటే మనకి పర్ఫెక్ట్ అంటే చిలకపచ్చ గ్రీన్ కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ అనమాట. Simply super, simply super. 1000 ఈజీగా ఉంటుంది. 499 ఫ్రీ షిప్పింగ్ అనమాట. అస్సలు అంటే అస్సలు వదులుకోకండి. ఇదిగోండి నెక్స్ట్ డిజైన్ చూడండి, మనకి బ్లూకి రామా గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్, మంచి డిజైన్ అది. ఈ కలర్ లో మనకి బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్, సేమ్ ఫోటోలో చూపించినట్టు మీకు సారీ అనేది. ఎందుకు మీకు క్లారిటీగా ఉండడం కోసం మనం ఎవ్రీ సారీకి సింగిల్ కొంచెం కన్ఫ్యూజ్ లేకుండా ఉంటారని చెప్పేసి చూపిస్తున్నాము. బ్లూ మీద చిన్న చిన్న బాందిని డిజైను, బాతిక్ డైమండ్ తో బార్డరు చూడండి ఎంత బాగుందో. పళ్ళు వచ్చేసరికి పటోలా కలంకారీ, భలే ఉంది డిజైన్ అయితే మాత్రం. నెక్స్ట్ కలర్ ఎక్స్పెక్ట్ చేయండి, ఆరెంజ్ కలర్ సూపర్ విత్ మనకి వచ్చేసరికి డీర్ డిజైన్ అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా డైమండ్ షేప్ తో ఇలా మనకి సేమ్ యాజ్ it is ఫోటోలో ఉన్నట్టే ఉంటుందన్నమాట. సింప్లీ సింప్లీ సూపర్ అండి. అసలు ఈ కలర్ అయితే అస్సలు వదులుకోకండి, మిస్ చేసుకోవద్దండి. వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి బ్లూ అండ్ మనకి పింక్ బార్డర్ అయితే వచ్చింది. చెక్స్ పళ్ళు అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి మెజంతా కంప్లీట్ క్వైట్ కాంట్రాస్ట్ లో మనకి బ్లౌజ్ ఉంది. మనకి సేమ్ మన ఫోటోలో ఎలా చూపిస్తామో అలానే ఇది వచ్చేసరికి మనకి పళ్ళు బ్లౌజ్ అనమాట.
సూపర్ అంటే సూపర్గా ఉందండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్, అసలు ఒక డిఫరెంట్ కాంబినేషన్, గ్రీన్కి పింక్ అండి. చూడండి ఎంత బాగుందో ఈ బార్డర్ కానీ, బ్లౌజ్ కానీ, శారీ కానీ, పళ్ళు కానీ రియల్లీ నైస్ అనమాట. ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ అనమాట. జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి పోచంపల్లి డిజైను, బ్రిక్ మెరూన్ కలర్ కి మనకి big border, half and half వచ్చింది కాబట్టి కొంచెం ఇక్కడ వరకు చూపిద్దాం. ఇక్కడ వరకు మనకి బార్డర్ రియల్లీ నైస్. అంటే మనకు కొంచెం పెద్ద బార్డర్స్ కావాలి అనుకునే వాళ్ళకి ఇవి సూపర్ గా ఉంటాయి అనమాట. జస్ట్ మనం ఇస్తున్న price 499 free shipping. And one more beautiful navy blue colour. Navy blue colour కి ఇదిగోండి పళ్ళు కొంచెం డిఫరెంట్ గా ప్లాన్ చేశారు, చాలా బాగుంది, రియల్లీ నైస్ అనమాట. ఇదిగోండి మనకి వచ్చేసరికి పళ్ళు అండ్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. జస్ట్ మనకి ఇస్తున్నాం 499 free shipping. One more colour, beautiful colour. అన్నిసార్లు చీరలు పట్టుకుంటున్నాం, ఎలా ఉంది ఫ్యాబ్రిక్ తెలిసి?
అన్నీ మెత్తగానే ఉన్నాయి.
మెత్తగా ఉన్నాయి కదా. ఎలా ఉంటుంది మనం పెట్టే ప్రైస్? నువ్వే మన కస్టమర్ లాగా చెప్పు.
చెప్పావుగా 499.
ఆ 499 ఎలా ఉంటుంది మన కస్టమర్లకి? అది హరిసారి ఇస్తున్న
హరణ కూడా అన్నాడు ఇన్స్టాలో అయితే 1000 రూపాయలు అలా ఉంది.
మరి సార్ ఇస్తున్న ప్రైస్ మన కస్టమర్లకి బెస్టేగా.
మామూలుగా ఉంటుంది మరి బాలయ్యతో.
ఓకే, ఇవాళ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ బాతిక్ డిజైన్ అనమాట. అండ్ మన Guntur city market, Surat Bombay discount store అండి. మన షాప్ నెంబర్స్ మా తులసి చెప్పుద్ది, నువ్వు చెప్పాలి షాప్ నెంబర్స్.
ఇది జోక్ కాదు రా.
లేదు జోక్ కాదు, షాప్ నెంబర్స్ నువ్వు చెప్పు. 101, 102, 103, 104.
ఇది చూసావా, నీ మైకల్ నీ ఫోటో కూడా తీయలేదు.
లేదా సరే తీ ఫస్ట్ అది. సో రియల్లీ నైస్.
ఇదేం కలరు?
ఇది వచ్చరికి ఆర్మీ గ్రీన్ కి మనకి బొట్టు మెరూన్ కలర్ కాంబినేషన్ అనమాట. రియల్లీ నైస్ అండి, కాంబినేషన్ అయితే క్రేజీ ఉంది. 499 free shipping. And blue ఇంకోండి మనకి పళ్ళులో బుద్ధ ఫేస్ వచ్చేసేసి డాట్ ప్యాటర్న్ బ్లౌజ్.
ఇదే ఆమె కట్టింది, రాధిక వాళ్ళ కూతురు
శరత్ ఏదో ఉన్నారు తను.
వసుంధర వరలక్ష్మి,
ఆహా, రియల్లీ నైస్. వరలక్ష్మి గారి ఫేమ్. నైస్.
హనుమాన్ మూవీలో హీరో సిస్టర్.
అవునా? ఆహా, ఇవన్నీ కూడా చాలా రేట్లు ఉంటాయండి. హరిసార్ అయితే మాత్రం మనకి మంచి రిటైల్ వీడియో ఇచ్చి ఫ్రీ షిప్పింగ్ తో చాలా బాగా ఇచ్చారు. అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దండి. అండ్ పింక్ అండ్ మనకి వచ్చరికి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది సారీ అయితే మాత్రం.
ఆమెది చిన్న ఏజే కదా, ఆయన ఆమె కట్టారు ఆ బుద్ధ బొమ్మది.
నైస్. అండ్ ఎల్లో అండ్ మనకి వచ్చరికి రెడ్ కలర్ కాంబినేషన్. ఇదంతా కూడా బార్డరు. అండ్ మనకి వచ్చరికి బ్లౌజ్, పళ్ళు అన్ని క్వైట్ కాంట్రాస్ట్ అండి. బ్లౌజ్ ఇంకా కాంట్రాస్ట్ గ్రీన్ అనమాట. అసలు ఇదిగోండి గ్రీన్ ఫోటోలో అసలు చాలా బాగుంది, crazy combination. Yellow maroon green కలుస్తాయి అసలు, అది కూడా 499కి బాతిక్ డిజైన్ మీద. ఇదిగోండి మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మనకి ట్రయాంగిల్ రెక్టాంగిల్ డిజైన్స్ అనమాట. చాలా బాగుంది. నెమలి పింఛం గ్రీన్ కలర్ కి మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి పర్ఫెక్ట్ సంపంగి కలర్ అండి.
క్రేజీ ఉంది కాంబినేషన్ అయితే. అండ్ వైట్తో అనమాట. Just 499 free shipping. One more, ఇందులో మనము ఎల్లో చూసాము, ఇందులో మనము ఆరెంజ్ చూసాము. ఈ డీర్ డిజైన్ ఈ డైమండ్స్ లో ఇప్పుడు మనకి బ్లూ కూడా అవైలబిలిటీలో ఉంది. 499 ఫ్రీ షిప్పింగ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి మంచి చీకు కలర్ కాంబినేషన్, చిన్న చిన్న బార్డర్ ప్యాటర్న్, ఫ్లవర్ ప్యాటర్న్ అండి. అస్సలు అంటే అస్సలు వదులుకోవద్దండి. ప్యాటర్న్ అయితే మాత్రం మస్తు క్రేజీగా ఉంది. నెక్స్ట్ ఇంకోటి తీస్తాను, అది ఇంకా క్రేజీగా ఉంటుంది. ఇదిగోండి 499 చిలకపచ్చ కలరు, బార్డర్ అంతా కూడా లెటర్ స్టైల్లో వచ్చింది. ఇందులో స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ అండి, కంప్లీట్ స్పెషల్ బ్లౌజ్. ఇదిగోండి చెక్స్ అనమాట, బ్లాక్ తో, వైట్ అండ్ బ్లాక్ తో. బాగా నచ్చింది నాకైతే మాత్రం. ఈ ప్యాటర్న్ మనకి రెండు ఉన్నాయండి. ఇందాక కూడా ఒకటి ఓపెన్ చేసాము. ఈ లైట్ చీకు కలరు, ఫ్యాన్సీ కలరు, ఇది అసలు దొరకదు, అస్సలు మిస్ చేసుకోవద్దండి. 499 ఫ్రీ షిప్పింగ్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చరికి గోధుమ కలర్ కి మెజంతా కలర్ కాంబినేషన్. ఇది వచ్చరికి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. జస్ట్ 499 మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ నెమలిపించం బ్లూ కలర్ కి డిఫరెంట్, అసలు డిఫరెంట్ బాందిని డిజైన్, మొత్తం ఆల్ ఓవర్ లైన్స్, కర్వ్డ్ బాందిని లైన్స్ అనమాట. చాలా క్రేజీగా ఉంది ఇది కూడా. And one more design, and మనకి మెరూన్ అండ్ మనకి వచ్చరికి బిగ్ బార్డర్, బిగ్ పళ్ళు అయితే వస్తుంది. జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా లెహరియా లైన్స్. ఇందాక మనం ఇలాంటి ప్యాటర్న్ ఒకటి చూసాము. అండ్ నెక్స్ట్ వచ్చిన ఫోటోలు వస్తున్నాయా దీని మీద పెట్టేనా?
ఫోటోలు తీసి తీయద్దు, పెట్టు.
సో బ్లూ అండ్ మనకి రెడ్ కలర్ తో, సారీ బ్లాక్ కలర్ తో మనకి టై అండ్ డై, అక్కడక్కడ మనకి బాందిని చూడండి. అసలు ఈ స్టైల్ చూడండి ఎంత బాగుందో, సో క్యూట్ అండి, సో క్యూట్ అనమాట. జస్ట్ 499. ఇంకొకటి ఓపెన్ చేస్తున్నాను. ఫుల్ హల్చల్ ఇలాంటి డిజైన్స్ అయితే మాత్రం 750 లేనిదే బయట మీకు హ్యాండ్లూమ్స్ దగ్గర ఇలాంటి కాటన్ దొరకదు. జస్ట్ మనం ఇస్తున్నాం 499 రూపీస్ ఓన్లీ అండి, కేవలం 499 రూపాయలు అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి బ్లూ, అంతా కూడా బాతిక్ ఫ్లవర్స్, ఆకు డిజైన్ అనమాట. సూపర్ అంటే సూపర్ గా ఉంది.
ఇలానే ఇక ఇన్స్టాలో అమ్మేది.
అసలు అలా అమ్మేసి ఒక్కొక్క సారీకి 999, 1000 పెడుతున్నారు, పైగా ఫ్రీ షిప్పింగ్. మనం 499కే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం, అస్సలు వదులుకోవద్దండి. బ్యూటిఫుల్ మెరూన్, మ్యాంగో ఎల్లో, సూపర్ అంటే సూపర్ ఉంది.
తెలుసుకోవాలి, మేలుకోవాలి.
ఇది బార్డర్, ఇది రియల్లీ నైస్ అనమాట. అండ్ నెక్స్ట్ కలరు, ఈ ప్యాటర్న్ లో మనం ఇందాక కొన్ని సారీస్ చూసాము, ఎల్లో అవి చూసాము, ఇలా బ్లౌజ్ లెహరియా వచ్చినట్టుగా. ఇప్పుడు మనకి ఇందులో కలర్ పర్పుల్ బ్లూ కూడా వచ్చిందనమాట.
కానీ ఏదైనా కలర్ కలరేగా.
నెక్స్ట్ వచ్చేసరికి ట్రెడిషనల్ కాంబినేషన్, నెమలి పింఛం గ్రీన్ కలర్ కి మనకి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ క్వైట్ కాంట్రాస్ట్ అయితే ఉంటుంది. Just 499 free shipping. So one more beautiful maroon and మనకి mustard and green colour combination, just 499 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. గుంటూరు సిటీ మార్కెట్, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అనమాట. బాబోయ్ ఈ డిజైన్ ఎంత క్రేజీగా ఉంది, నైస్, సో క్యూట్, భలే ఉంది, nice nice nice. And one మాటలు లేవన్నమాట ఇన్ని శారీస్ చూసిన తర్వాత. Blue and yellow colour combination ఉంది కాంబినేషన్ అయితే మాత్రం జస్ట్ 499 ఓన్లీ అండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ తో రిటైల్ తీసుకోవచ్చు. ఎవరైనా బల్క్ గా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి, సార్ మీకు ఎన్ని కావాలంటే అన్ని అయితే పంపిస్తారు. అండ్ మనకి వచ్చరికి 499 ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇది మాకు కొంచెం ఇది ఫోటో అయిపోయిందా?
కానీ ఉన్నవన్నీ విట్టేసి వాళ్ళ.
ఇక్కడ 4-5 చీరలు ఉన్నాయి, వీటికి ఫొటోస్ అయితే మిస్ అయినాయి, మన వాళ్ళు ఎక్కడో మిస్ చేసినట్టున్నారు. లాస్ట్లో వేస్తున్నాను, ఫొటోస్ లేవు కానీ సేమ్ అవే డిజైన్స్ అనమాట. మిస్ చేసుకోవద్దండి, అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. కాంబినేషన్స్ కానీ కలర్స్ కానీ చాలా బాగున్నాయి. జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్. ఇదైతే మనం ఇందాక ఒక ప్యాటర్న్ చూసాం ఈ డాట్లో, అది కూడా చూసాం కదా.
ఇది కూడా చూసా. ఇదిగో.
ఓకే, ఇది కూడా చూసాం. ఫొటోస్ మిస్ అయినాయి నాలుగిటికి. 499 ఫ్రీ షిప్పింగ్, సింగిల్ కూడా తీసుకోవచ్చు.